ABHAYA NEWS కు స్వాగతం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి రాజకీయాలు హాట్ టాపిక్ గా మారాయి. తంబళ్లపల్లి టీడీపీలో అంతా ఆ నలుగురే అనే వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. ఇంతకు ఎవరా నలుగురు? తంబళ్లపల్లి రాజకీయాలను శాసించే అధికారం వాళ్లకెవరిచ్చారు? పార్టీకి అంత ముఖ్యులా? చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకుని ఆ చెట్టు కొమ్మలు నరికేసే కోవట్టులు టీడీపీలో అవసరమా అనే చర్చ నేడు విస్తృతంగా జరుగుతోంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళదాం. కల్తీ మద్యం, భూ కబ్జాలు, ఇసుక అక్రమ రవాణా, మట్టి మాఫియా, లంచాలు, ఇలా ఒకటేమిటి రోజురోజుకు బయటకు వస్తున్న కొత్తరకం అక్రమాలు. స్థానిక నేతలు, కార్యకర్తలు గగ్గోలు పెడుతున్నా ఆనాడు చర్యలకు ఉపక్రమించని అధిష్టానం చేతులు కాలినాక ఆకులు పెట్టుకుంటున్న వైనం ఇది ఈనాడు తంబళ్లపల్లి నియోజకవర్గం పరిస్థితి. అసలే పెద్దిరెడ్డి కుటుంబం కబంధ హస్తాల్లో ఉన్న తంబళ్లపల్లిపై అధిష్టానం ప్రత్యేక దృష్టి సారించాల్సి ఉన్నప్పటికీ సాదాసీదాగా వ్యవహరించడంతో ఇప్పుడు జరగాల్సిందంతా జరిగిపోయింది. అంతా అయ్యాక నష్టనివారణ చర్యల్లో భాగంగా కల్తీ మద్యంపై ఎన్డీఏ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుండగా తాజాగా ఆ నలుగురి భూదందాల భాగోతం బయటపడుతోంది. ప్రధానంగా అన్నింటిలోనూ ఆ నలుగురి పాత్రే ఉన్నట్లు తంబళ్లపల్లి, మదనపల్లి నియోజకవర్గాలు కోడై కూస్తున్నాయి. వాళ్లు ఎవరనేది త్వరలోనే బయటకు రానున్నట్లు విశ్వసనీయ సమాచారం. ములకల చెరువులో బయటపడ్డ నకిలీ మద్యం తయారీకి సంబంధించిన మూలాలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కూడా కాకనే ఈ స్థాయిలో కల్తీ మద్యం తయారీ పరిశ్రమ కొత్తగా ఏర్పాటు చేయడం సాధ్యపడే విషయం కాదని నిపుణుల అభిప్రాయం. ఈ వ్యవహారం గత వైసీపీ ప్రభుత్వ హయాం నుంచి జరుగుతున్నట్లు అనుమానాలున్నాయి. వాస్తవానికి ఈ వ్యవహారమంతా దక్షిణాఫ్రికాలోనే పురుడు పోసుకున్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఏర్పాటైన నకిలీ మద్యం పరిశ్రమలను ఈ ప్రభుత్వంలోనూ కొనసాగించడానికి పక్కా ప్రణాళికతో వైసీపీ లిక్కర్ మాఫియాను టీడీపీలోకి చేర్పించి అలా చేరిన వారి ద్వారా నెట్వర్క్ పునరుద్ధరించినట్లు అధికారులు నిర్ధారణకు వచ్చారు. అందువల్లనే ప్రస్తుత ములకల చెరువు కల్తీ లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్నవారంతా గత ప్రభుత్వ హయాంలో వైసీపీలో ఉన్నవాళ్లే కావడం విశేషం. మరో విశేషమేమంటే అందరూ కూడా సౌతాఫ్రికాలో లిక్కర్ వ్యాపారం చేస్తున్నవారే. వైసీపీ నేతలు వ్యూహాత్మకంగానే కొందరిని టీడీపీలోకి చేర్పించి నకిలీలు తయారు చేయడం, ఒకవేళ అది బయటపడితే, లేకపోతే వాళ్లే ఎవరో ఒకరు బయట పెట్టించి ఆ మరకను ప్రభుత్వంపై రుద్దడం వంటివి వ్యూహాత్మకంగా జరుగుతున్నట్లే అనిపిస్తోందని పలువురి అభిప్రాయం.
లిక్కర్ వ్యవహారం కాస్త పక్కన పెడితే దానికి అనుబంధంగా భూదందాలు సైతం తాజాగా వెలుగు చూస్తున్నాయి. కురబలకోట మండలం ముదివేడు క్రాస్ వద్ద సర్వే నంబరు మూడు వందల ఎనభై తొమ్మిది వన్ ఏ, మూడు వందల ఎనభై తొమ్మిది వన్ బిలలో మొత్తం అరెకరాల అరవై ఆరు సెంట్లు ఎస్సీ రిజర్వుడు భూమి పెద్దల చేతుల్లోకి వెళ్లింది. ట్వంటీ టూ ఏలో ఎస్సీ రిజర్వుడు భూమికి గత జిల్లా పాలనాధికారి ఎన్ఓసీ ఇచ్చారని, ఇప్పుడది చేతులు మారి పెద్దల పేరుతో రిజిస్టర్ అయినట్లు తెలుస్తోంది. ఇందులో జయచంద్రారెడ్డి సహా ఆయన ఆత్మగా భావించే కురబలకోట, మదనపల్లికి చెందిన నేతల ప్రమేయం ఉన్నట్లు సమాచారం. ఇవి మాత్రమే కాకుండా అంగళ్లు పరిసర ప్రాంతాల్లో మట్టి, ఇసుక, రియల్ ఎస్టేటు, అక్రమ విద్యుత్తు కనెక్షన్లు ఇప్పించడం, ఉద్యోగుల బదిలీలకు, చౌక దుకాణాలకు లక్షలాది రూపాయల అక్రమ వసూళ్లకు పాల్పడినట్లు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కల్తీ మద్యం కేసులోనూ ఈ నేతలు ఇళ్లను సైతం సోదా చేసినట్లు సమాచారం. పగటి వేషగాళ్లు పగలు టీడీపీలో, రాత్రి వైసీపీలో చలామణి అవుతున్న గోడమీద పిల్లులపై ఇకనైనా అధిష్టానం కఠినంగా వ్యవహరించాలని ప్రజలు కోరుతున్నారు. ఇవి ఈనాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.